ఈ వీడియో చూస్తున్నటువంటి క్రైస్తవ సహోదరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. బైబిల్లో ఉన్న కొన్ని అంశాలను తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియోని మేము యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి వింటున్న వారు అనేక సత్యాలను గ్రహించినట్లు, సత్యంలో మనం జీవించినట్లు, మనకు ఇచ్చిన ఆయుష్కాలంలో దేవుని గురించి తెలుసుకొని అందరూ పరలోక రాజ్యంలో చేరాలని ఆశతో ఉన్న ప్రతి ఒక్క క్రైస్తవుడు సత్యమందు ఉన్నట్లయితే దేవుని యందు మనకి ఏ శిక్షా విధి ఉండదు. పరలోక రాజ్యంలో దేవుడు వారికి సహా స్థానం ఇచ్చేవాడిగా ఉన్నాడని మనం నమ్మొచ్చు, క్రీస్తుని వెంబడించేవారిగా ఉన్నాం. కాబట్టి మానవుడు ప్రతిదాని గురించి ఆలోచించే వ్యక్తే అయినప్పటికీ తన ఆత్మీయ స్థితిని గురించి ఆలోచించే విషయాల్ని మానవుడు మర్చిపోతున్నాడు. ఎందుకంటే మర్చిపోయే స్వభావము మానవునికి ఉంది. కాబట్టి దేవుని యొక్క సంకల్పం ఏమి, దేవుడు నన్ను ఈ లోకానికి ఎందుకు పంపించాడు, ఎందుకు సృష్టించాడు అనే విషయాన్ని మానవుడు ఏం చేయలేకపోతున్నాడు, గ్రహించు గ్రహించుకొనలేకపోతున్నాడు. కాబట్టి ఈ లేఖనాల ద్వారా మనం హెచ్చరింపబడి మన జీవితాన్ని సరిచేసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియోలు యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు విని ఈ యొక్క వాక్యాన్ని, ఎందుకంటే మనం దేవుని మాటలు బోధించుకుంటున్నాం, మా సొంత మాటలు, మా సొంత వ్యవహార వ్యవహారాలు అవన్నీ మేము ఏది బోధించాం. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం పంచుకున్నట్లయితే సహోదరులుగా మనమందరం ఒకరోజు పరలోకమందు కలుసుకునే కలు కలుసుకుంటామనే ఒక ఆశతో వాక్యాన్ని విని ఆత్మీయ స్థితిలో మనం పెరగడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని అప్లోడ్ చేస్తాం. కాబట్టి వింటున్న మీరు కూడా చెప్పుతున్న వాక్యము నిజమా లేదా అబద్ధమా అనే విషయాలను గ్రహించాలి. గ్రహింపు అనేది లేకపోతే మానవుడు ఏది చెప్పినా వినే స్వభావము మానవుడు. ఎక్కువ అబద్ధం చెప్తే ఎక్కువ వినడానికి ఇష్టపడే వాళ్ళు చాలా మంది. కానీ క్రైస్తవులు అలా ఉండరు. చెబుతున్న వాక్యము నిజమా? కాబట్టి మనము వాక్యానికి చెవియొగ్గి ఉంటే చెప్తున్న వాక్యాలు సత్యమా అసత్యమా అని గ్రహిస్తాం. కాబట్టి మీరు చూస్తున్న వీడియోను చెప్తున్న సంగ సంగతులు అలా ఉన్నావో లేవో మీరు పరిశీలించండి. ఆదిమ సంఘస్థులు పౌలుయు సీలయు బోధించిన సంగతులు అలా ఉన్నవో లేవో ప్రతిదినము లేఖనములను పరిశీలించుచు వచ్చిరి. వాళ్ళు గనులై ఉండరు. అంటే పరిశీలించే వాళ్ళు ఎవరు? దేవునికి గనులు. కాబట్టి మనం అందరం ఏం చేయాలి? వాక్యాన్ని పరిశీలించాలి. ఒక మానవుడు వాక్యం గురించి మాట్లాడుతున్నాడంటే ఆ చెప్తున్న వాక్యము నిజమా అబద్ధమా అని గ్రహించే స్వభావము ప్రతి క్రైస్తవునికి ఉండాలి. లేకుంటే వాడు ఏది చెప్పినా వినాల్సి వస్తుంది. ఒకవేళ వాడు అబద్ధం చెప్పినా వినాల్సి వస్తుంది, నిజం చెప్పినా వినాల్సి వస్తుంది. కాబట్టి ఈ వీడియోలో ఈ వీడియోలో చూస్తున్న వారు మాత్రం అలా ఉండకండి. చెప్తున్న సంగతులు అలా ఉన్నాయో లేవో గ్రహించండి. కాబట్టి మనం ఒక అంశం గురించి మాట్లాడుకుందాం. ఏమిటి ఆ అంశం అన్నప్పుడు మనకు గ్రంథకర్త మనకు కొన్ని హెచ్చరికలు ఇచ్చాడు. ఏమని ఒక హెచ్చరిక ఇచ్చాడు. ఒక వచనాన్ని గురించి మనం మాట్లాడుకుందాం. ఏదో వచనం అన్నప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదైదో వచనము ఒకసారి చదువు. దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొని. అంటే ఇప్పుడున్న దినాలు ఏవి? చెడ్డవి. ఇప్పుడున్న రోజులు ఏవి? చెడ్డవి. ఇప్పుడున్న సమయం ఏది? చెడ్డ సమయం. కాబట్టి మీరు సమయాన్ని ఏం చేయకూడదు? పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె. అజ్ఞానం ఏం చేస్తాడు? ఏది చెప్తున్నా వింటాడు. జ్ఞానం ఏం చేస్తాడు? పరిశీలిస్తాడు. ఇది చెప్తుంది కరెక్టా? కాబట్టి మనం ఎలా ఉండాలి? అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి అని మనకు గ్రంథకర్త తెలియజేస్తుంది. కాబట్టి సమయమును మనం ఏం చేయకూడదు? పోనీయక సద్వినియోగము చేసుకోవచ్చు. సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోవచ్చు. ఎలా సద్వినియోగం చేసుకోవాలి అంటే కొంతమంది ఈ సమయాన్ని పోనీయకూడదు, ఏదో పని పెట్టుకొని నడవాలి, అది లోకాన్ని బిజీ బిజీగా ఉండడమే సమయాన్ని పోనీయకూడదు అనే విధంగా అనుకోవచ్చు కొంతమంది. అలాగా సమయం అనేది మన జీవితంలో అత్యంత విలువైన వరం. ఈ క్షణము ఈరోజు బ్రతికి ఉన్నామంటే ఎంతో విలువైంది. అది ఎవరికి అర్థమవుతుంది? క్రైస్తవులకు మాత్రమే అర్థమవుతుంది. ఈ జీవితంలో అత్యంత విలువైంది వరం మనకి సమయం. కాబట్టి ప్రతి క్షణము దేవుని యొక్క దయ. దేవుడి ప్రతి క్షణం మనం ఉన్నామంటే అది దేవుని దయ మన పట్ల ఉంది. కాబట్టి ప్రతిరోజు కొత్త అవకాశం, ప్రతిరోజు ఇంకా ఈరోజు పొద్దున లోపల సమయం, ఆ సమయానికి ఒక కొత్త అవకాశం. అంటే మనం జీవితాన్ని మార్చుకోవడానికి, తెలుసుకోవడానికి అనేక విషయాలకి కొత్త అవకాశం. మనం ఈ భూమిపైన ఉన్నంత, ఈ భూమిపైన ఉన్న పరిమితికి పరిమితి కాలాన్ని ఎలా వినియోగించుకుంటామో అనేది మన శాశ్వత జీవితాన్ని నిర్ణయిస్తుంది. మనం భూమిపైన ఉన్నప్పుడు మన సమయాన్ని ఎక్కడైతే ఎక్కడైతే వినియోగించుకుంటామో అది మన జీవితం ఎలా ఉండాలో ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఉండి వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. ఇప్పుడు బయట ఉండి ఏవో సొల్లు కబుర్లు మాట్లాడుకుంటుంటే అదేమైపోతుంది? వేస్ట్ అయిపోతుంది. కాబట్టి దాన్ని మనం చేస్తే మన సమయాన్ని ఎక్కడ గడుపుతామో దాన్ని బట్టి మన జీవిత నిర్ణయాన్ని నిర్ణయిస్తుంది. సమయం ఒక్కసారి గడిచిపోతే తిరిగి రాదు. కాబట్టి ప్రతి క్షణాన్ని దేవుని మహిమకై, క్రైస్తవులు అనేవాడు ప్రతి క్షణాన్ని దేవుని మహిమకై ఆయన చిత్తానికై వినియోగించుకోవడం అనేది మన బాధ్యత. క్రైస్తవులు అనబడిన మనకి సమయం మనము పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె జ్ఞా జ్ఞానుల వలె ఉండుటకు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇలాగా అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకునే. కాబట్టి ఎందుకు సమయం లేదంటున్నాడు మన గ్రంథ గ్రంథకర్త అన్నప్పుడు, దేవుడు మొదటగా మానవుల్ని నిర్మించే సమయంలో ఆదాము కాలంలో ఆదాము సమయం అంటే ఏమి? కాలము, దినాలు, గడిచిపోయే సమయాలు, కాలం కాలాన్ని నిర్ణయిస్తుంది, వయస్సుని నిర్ణయిస్తుంది, అట్లా సమయం. కాబట్టి ఈ కాలక్రమం మారుతూ మారుతూ మానవుడు, దేవుడు ఏం చేశాడంటే మానవుని నిర్మించినాక మానవుడు బ్రతికిన దినములన్నీ ఆ కాలంలో ఆదాము వీళ్ళంతా వాళ్ళ కుమారులు వాళ్ళ కుమారులు తొమ్మిది వందల ఏండ్లు, తొమ్మిది వందల ముప్పై ఏండ్లు, తొమ్మిది వందల పన్నెండు ఏండ్లు ఇలాగా బ్రతికేవారు. కానీ ఇప్పుడున్న కాలంలో మనము అన్ని సంవత్సరాలు బ్రతకలేం. మనము మనము ఎక్కడ ఆదికాండము ఐదో అధ్యాయంలో ఆదాము వంశావళిలో మనం చూసినట్లయితే వాళ్ళు ఎన్ని సంవత్సరాలు బ్రతికారు అనేది సంగతి మనకు తెలుస్తుంది. కాబట్టి దేవుడిచ్చిన ఆయుష్ వాళ్ళకి పాత నిబంధన కాలంలో ఏ ఎంత ఆయుష్ ఉండేది? తొమ్మిది వందల సంవత్సరాల వరకు ఉండేది. అది ఎక్కడ? ఆది కాండంలో మనుషులు దీర్ఘాయుష్మంతులుగా జీవించేవారు, దీర్ఘాయుష్మంతులుగా జీవించేవారు. నోవహు కాలానికి వచ్చేసరికి నోవహు కాలానికి వచ్చేసరికి ఏమైంది? మనము పాత నిబంధన కాలంలో దేవుడిచ్చిన ఆయుష్ తొమ్మిది వందల సంవత్సరాలు ఉండేది. ఆది కాండంలో మనుషులు దీర్ఘాయుష్మంతులుగా జీవించేవారు. ఇక్కడ ఆది కాండం ఐదో అధ్యాయంలో ఆదాము వంశావళి గ్రంథం ఇదే అని ఒకటో వచనంలో ఉంటుంది. ఐదో అధ్యాయం ఒకటో వచనంలో దేవుడు ఆదామును సృజించిన దినములన్నీ దేవుని పోలికగా అతన్ని చేశాడు. మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజింపబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టాడు. ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారులను తన అతనికి షేతు అని పేరు పెట్టాను. షేతు కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములన్నీ ఎనిమిది వందల ఏండ్లు అతడు కుమారులను కుమార్తెలను కనెను. ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు అప్పుడు అతడు మృతి పొందాడు. ఇక్కడ ఐదో అధ్యాయము ఐదో వచనంలో మనకు తెలుస్తుంది, ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు. ఇందుని బట్టి మనకి ఏమర్థం కావాలి? ఇప్పుడున్న జనరేషన్లో మనుషులు ఎన్నేళ్ళు బ్రతుకుతున్నారు? మహా అంటే అరవయో డెబ్బయో. వాళ్ళు పుష్టిగా ఆహారం తిని ముసలి మనం డెబ్బై ఏళ్ళు ఎనభై వేలని చూస్తుంటాం. తర్వాత మిగతా వాళ్ళు స్పాట్ స్పాట్గా చనిపోయేవారు. తర్వాత ఇది ఎలా తగ్గిందంటే కాలక్రమాన్ని బట్టి, కాలాలు కాలక్రమంలో మారుతున్న ఆయుష్ అనమాట. కాలాలు మారే కొద్దీ ఆయుష్ ఎలా తగ్గుకుంటూ వచ్చిందంటే, ఇప్పుడు పాత నిబంధన కాలంలో మనం చూసాం ఏమని, పాత నిబంధన కాలంలో కాలాలు మారుతున్న కొద్దీ ఆయుష్ మానవునికి తగ్గడం అనేది జరిగింది. అంటే కాలక్రమంలో మారుతున్న ఆయుష్. ఇక్కడ మనము కాల క్రమంలో మారుతున్న ఆయుష్. ఇప్పుడు ఒకటి పాత నిబంధన కాలంలో, పాత నిబంధన కాలం దేవుడిచ్చిన ఆయుష్ ఎంత చెప్పాలి? దేవుడిచ్చిన ఆయుష్
తొమ్మిది వందల ముప్పై.
తొమ్మిది వందల సంవత్సరాల వరకు ఉండేది. అప్పుడు మనుషులు ఎలా బ్రతికారు? మనుషులు దీర్ఘాయువులుగా జీవించారు. ఈ తొమ్మిది వందల సంవత్సరాల వరకు వాళ్ళ ఆయుష్ ఉండేది. కానీ నోహావు కాలానికి వచ్చేసరికి వాళ్ళ ఆయుష్ ఏమైంది? తగ్గిపోయింది. నోహావు తర్వాత కాలం, నోహావు కాలం అయిపోయినాక తర్వాత కాలం జలప్రలయము ఇవన్నీ వాళ్ళ కాలం అయిపోయిన తర్వాత, నోహావు తర్వాత కాలం నోవాహు తర్వాత కాలం నోవాహు కాలానికి నోవాహు తర్వాత కాలానికి వచ్చేసరికి మానవుల ఆయుష్
తగ్గుకుంటూ వచ్చింది.
మానవులు తగ్గించుకో తగ్గుకుంటూ వచ్చింది. అంటే మనసులో మనసులో పాపాన్ని బట్టి పాపాన్ని బట్టి దేవుడు ఆయుష్ను ఎన్ని సంవత్సరాలకు వచ్చింది? నూట ఇరవై సంవత్సరాలకు సంవత్సరాలకు పరిమితం చేశారు.
ఇరవై సంవత్సరాలు.
నూట ఇరవై సంవత్సరాలకు పరిమితం చేశారు. ఇది మనం చదువుకున్నప్పుడు దీనికి ఆధారం ఏమి? మానవుడు తొమ్మిది వందలు అన్నప్పుడు ఆది కాండము ఐదో అధ్యాయము ఐదో వచనాన్ని రాసుకోండి. తర్వాత ఆది కాండము నోవహు కాలం తర్వాత ఆరో అధ్యాయము మూడో వచనం ఒకసారి నోవహు తర్వాత మనసులో పాపాన్ని బట్టి దేవుడు ఆయుష్ మానవునికి నూట ఇరవై సంవత్సరాలు చేశాడు. అది ఎక్కడ కనబడుతుందంటే మనకు ఆది కాండము ఆరో అధ్యాయంలో మూడో వచనంలో మనకు కనబడుతుంది.
మూడవ వచనం
అప్పుడు యెహోవా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరవై దినముల ఏండ్లగునని. వారి దినాలు ఎన్న ఎన్ని దినాలు అన్నాడు? నూట ఇరవై ఏండ్లు అగునని.
ఇరవై
ఆది కాండము ఆరో అధ్యాయము మూడో వచనం చదివినప్పుడు యెహోవా ఆత్మ, అప్పుడు యెహోవా నా ఆత్మ, యెహోవా అంటున్నాడు, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ.
వాదించదు. ఒక
నరులు ఎట్లున్నారు?
పాపంతో
వారు తమ అక్రమ విషయంలో, అంటే అక్రమం అంటే ఏమి?
పాపమే చేసేది ఒకటి.
చెప్పేది ఒకటైతే చేసేది. ఇప్పుడు దేవుడు కూడా మనము దేవుడు మనకు చెప్పేది ఒకటైతే చేసే పని ఇంకో, దేవుడు ఇచ్చిన ఆజ్ఞ ఒకటైతే కాబట్టి మనం మనకి ఏం అర్థం కావాలంటే, దేవుడు మనసుల్లో ఉండే పాపాన్ని బట్టి, మన అక్రమాలను బట్టి, మన పాపాలను బట్టి దేవుడు మనతో ఎల్లప్పుడూ ఏం చేయడు, వాదించలేడు. కాబట్టి మన ఆయుష్ ఏమైపోతుంది?
తగ్గుకుంటూ వస్తుంది,
ఈ కాలానికి నూట ఇరవై ఐదు సంవత్సరాలు. దేవుడు ఆయుష్ని తొమ్మిది వందల సంవత్సరాలు ఉండే మనిషి ఆయుష్ని నూట ఇరవై ఏళ్ళు.
తగ్గించుకుంటూ వచ్చినాడు.
ఎందు విషయమై?
పాపము విషయమై అక్రమం
అక్రమం విషయం. అక్రమం విషయం ఎట్లుండాలి? జాగ్రత్తగా అక్రమము చేయకూడదు. దేవుడు అంటాడు, దేవా నీ నామమును ప్రార్థన చేయలేదా? నీ నామమును దయ్యాలని వెళ్ళగొట్టలేదా?
దయ్యాలు పెట్టగొట్టాడు.
నీ నామమున ప్రవచనింపలేదా?
అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి ప్రవచింపులు
నీ నామమున అనేక కార్యములు మీరు చేయలేదంటే అక్రమం చేయవారులారా నా యొద్ద నుండి మీరు
తొలగిపోండి.
నీ నామమునే కదా ఇవన్నీ చేస్తారు, అయినా మీరు ఏం చేశారు? అక్రమం చేశారు.
అక్రమమే
కాబట్టి క్రైస్తవులైన మనము నువ్వు దేవునికి ఎన్ని చేసినా అక్రమంగా చేసినట్లయితే ఏం ప్రయోజనం? కాబట్టి దేవుడు అక్రమం విషయంలో సంతాపం చెందాడు, సంతాపం చెందాడు, బాధపడ్డాడు. కాబట్టి మానవుని ఆయుష్ వీటికి పరిమితం. కాబట్టి అందుకే మనిషికి ఏం లేదు, సమయమును పోనీయక, దినములు చెడ్డవి గనక సమయమును పోనీయక, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్టు జాగ్రత్తగా చూసుకో.
జ్ఞానుల వలె
తర్వాత మూడవది, ఈ నోవహు కాలం తర్వాత కాలానికి నూట ఇరవై ఏళ్ళు చేశారు. తర్వాత కాలానికి
డెబ్బది సంవత్సరములు,
అధిక బలం ఉన్న ఎడల ఎనభై సంవత్సరాలు.
ఎనభై సంవత్సరములు.
అది ఎక్కడుంది? కీర్తనలు.
పదవ అధ్యాయము
ఇది ఏ కాలము?
కీర్తనలు తొంభై అధ్యాయము పదవ వచనము.
మోషే కాలం.
మోషే గారు
ఏ కాలము? ధర్మశాస్త్ర కాలం. మూడవది ఏది? ఫస్ట్ పాత నిబంధన కాలం, అది ఆది ఆది తర్వాత నోవహు తర్వాత కాలము, తర్వాత మోషే కాలం. ఇది మోషే కాలంలో మన ఆయుష్ ఎంత?
డెబ్బై సంవత్సరములు.
కీర్తనలు
తొంభై పదవ పదవ అధ్యాయము పదవ వచనం.
కీర్తనలు తొంభై పది. మా ఆయుష్ కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభది సంవత్సరములగును.
ఎనభై
అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే, అది త్వరగా గతించి మేము ఎదిరిపోదు. ఇప్పుడు మోషే కాలానికి వచ్చేసరికి మనం మన ఆయుష్ ఎంత అయింది? మానవుని ఆయుష్ మానవ ఆయుష్
డెబ్బది లేదా ఎనభది అని రాయి.
తగ్గి డెబ్బై లేదా ఎనభై సంవత్సర సంవత్సరాలుగా
అది కూడా నిరర్థకమగును.
సంవత్సరాలుగా మారింది. అది నేటి వరకు కొనసాగుతుంది. ఇప్పుడు వరకు ఈ డెబ్బై లేదా ఎనభై సంవత్సరాలు కొనసాగుతుంది. ఇది ఎప్పుడు కాలము? మోషే కాలము, అనగా ధర్మశాస్త్రం. ఇప్పుడు మన గ్రంథకర్త మనకు ఒక విషయాన్ని తెలియజేస్తుంది. ఏమని? తొమ్మిది వందల ఏండ్లు ఉన్న మనకు మన మనసులో ఉన్న పాపాన్ని బట్టి నూట ఇరవై సంవత్సరాలకి చేసి, తర్వాత మోషే కాలానికి వచ్చేసరికి డెబ్బై ఎనభై సంవత్సరాలుగా చేసి, తర్వాత నాలుగవ భాగంలో మనకు మన జీవితము ఎలాంటిది అనే విషయాన్ని మనకు యేసు ప్రభు వారు నలభై దినములు తిరిగి లేచిన తర్వాత, పునరుత్థానుడైన తర్వాత నలభై దినములు తన శిష్యులకు అగుపడుతూ అనేకమైన సత్యాలను చెప్తూ తర్వాత ఆయన ఒక మాట అంటాడు, నేను వెళ్ళాక ఒక ఆదరణకర్త వస్తాడు, ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోనికి తీసు ఆ సర్వసత్యం ఇప్పుడు ఏమైంది?
పువ్వు లాంటిది మన బ్రతుకులు రాలి నడిపిస్తాడు.
బయలుపడు. కాబట్టి ఒరిజినల్గా మనిషి ఆయుష్ ఏంటి అని అన్నప్పుడు ఎన్నేళ్ళు బ్రతకొచ్చు మానవుడు ఇప్పుడున్న కాలంలో? అయినా డెబ్బై ఎనభై సంవత్సరాలు నేటి వరకు కొనసాగుతుంది. కానీ ఇప్పుడు గ్యారెంటీ లేదు, బ్రతికితే బ్రతకొచ్చు, లేకుంటే లేదు. కాబట్టి ఇక్కడ మనకి ఏం లేదు.
No guarantee, no warranty.
అపోస్తుల కాలం ఏ కాలం అది?
అపోస్తుల కాలము,
సర్వసత్యమైన కాలం ఏది?
అపోస్తుల కాలమే.
అపోస్తుల కాలం. అపోస్తుల కాలంలో యాకోబు, యాకోబు ఎవరు? అపోస్తులుడు. పన్నెండు మంది శిష్యుల్లో అపోస్తులు.
యాకోబు అంటే అందరూ ఏమనుకుంటారంటే ఇస్సాకు కుమారుడు అనుకుంటారు. అది కాదు,
ఆయా యాకోబు చనిపోయి చాలా రోజులు.
ఇది అపోస్తులలోనున్న.
యాకోబు అపోస్తులుడు. అపోస్తులుడు జీవితాన్ని ఆవిరి వంటి దానిగా పోల్చినాడు.
పోల్చడం అంటే రాగానే మాయమైపోయేది, రాగానే మాయ మయ్యేది. ఇప్పుడు మానవుని జీవితం ఎలాంటిది? ఇది ఎక్కడుంటుంది? యాకోబు నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. యాకోబు నాలుగు పద్నాలుగులో మనకి ఒక వచనం ఉంటుంది. ఏది? రేపేవు సంభవించునో. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏపాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారు.
ఆవిరి వంటిది,
అందుకోసము మన గ్రంథ గ్రంథకర్త ఎందుకంటున్నాడు? కొంతసేపు కనపడి అంతలోనే
మాయమయ్యే ఆవిరి వంటి.
పోయే ఆవిరి వంటి జీవితాలు, ఆవిరి, ఈ ఆవిరి వంటి జీవితాలు ఎప్పుడు ఉంటామో తెలియదు, ఎప్పుడు పోతామో తెలియదు.